లిక్కర్ కేసులో పదకొండు కోట్ల సీజ్ వ్యవహారం అనేక మలుపులు తిరుగుతోంది. కేసులో పట్టుబడిన పదకొండు కోట్ల నగదును మాచవరం పరిధిలోని ఎస్బీఐ బ్యాంక్లో వెంటనే డిపాజిట్ చేయాలని ఆదేశించింది. దీంతో సిట్ అధికారులు పదకొండు కోట్ల నగదును డిపాజిట్ చేసేందుకు రెడీ అయ్యారు. అయితే సీజ్ చేసిన కరెన్సీ సీరియల్ నంబర్స్ రికార్డు చేయాలని కోర్టులో రాజ్ కేసిరెడ్డి న్యాయవాది పిటిషన్ దాఖలు చేశారు. బ్యాంకులో డబ్బు డిపాజిట్ చేయకుండా ఆదేశాలు ఇవ్వాలని రాజ్ కేసిరెడ్డి మరో పిటిషన్ వేశారు. ఒకవేళ డిపాజిట్ చేస్తే ఆ డబ్బును మిగతా వాటిలో కలపకుండా ఆదేశాలు ఇవ్వాలని పిటిషన్ వేశారు. కేసు విచారణకు హాజరు కావాలని చెప్పి దర్యాప్తు అధికారికి ఏసీబీ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ప్రస్తుతం చూస్తూ ఉన్నాము. ఆ ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా బ్యూరో చీఫ్ రాణా ఉన్నారు. రాణా, అసలు ఏం జరుగుతుంది? లిక్కర్ కేసులో పదకొండు కోట్లు దొరికినాయి. ఇప్పుడు ఆ పదకొండు కోట్లను ఏం చేయబోతున్నారు? కోర్టు ఎలాంటి తీర్పిచ్చే అవకాశం కల్పిస్తుంది మనకి? ఏంటి అప్డేట్స్ ఏంటి?
శంషాబాద్ లో దొరికినటువంటి పదకొండు కోట్ల రూపాయలకు సంబంధించిన అంశము ఇప్పుడు తాజాగా పెద్ద వివాదమే నడుస్తుంది. ఏకంగా ఆ డబ్బులంతా కూడా సీజ్ చేసిన తర్వాత సిట్ అధికారులు తమ వద్ద ఉంచుకున్నారు. అయితే ఏసీబీ అధికారులు ఏసీబీకి మాత్రం నిన్న కేసిరెడ్డి కానీ అలాగే ఇతర సంబంధించినటువంటి మద్యం కుంభకోణం సంబంధించిన నిందితులందరూ కూడా ఏసీబీ కోర్టుకి హాజరయ్యారు. అయితే కేసిరెడ్డి రాజిరెడ్డికి సంబంధించినటువంటి విషయంలో తన తరపు న్యాయవాది మాత్రం మరొక పిటిషన్ దాఖలు చేశారు. అసలు శంషాబాద్ లో దొరికినటువంటి పదకొండు కోట్ల రూపాయలకు సంబంధించిన విషయంలో ఇతనికి ఎటువంటి సంబంధం లేదు అనేది ఆయన వాదన వినిపించడంతో పాటు కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి కూడా ఇదే అన్నాడు. సో నాకు అసలు సంబంధమే లేదు, అసలు దానికి సంబంధించి ఆ నోట్ల పైన ఉన్నటువంటి సీరియల్ నెంబర్స్ ఏవైతున్నాయో అవి ఎప్పుడు ముద్రణ చేశారనే దాని కూడా ఖచ్చితంగా చూడాల్సింది, ఎందుకంటే అది నా డబ్బు కానే కాదు అని ఆయన చెప్తున్నారు. అయితే ఇప్పుడు దాదాపు అట్టపెట్టెల్లో పదకొండు కోట్ల రూపాయలు దొరికింది కాబట్టి ఆ డబ్బులంతా కూడా ఖచ్చితంగా ఆ మాచవరంలో ఉన్నటువంటి ఎస్బీఐ బ్యాంకులకి మీరు డిపాజిట్ చేయమనేది కూడా ఇప్పటికే ఏసీబీ అధికారులకి ఏసీబీ కోర్టు ఇప్పటికే ఒక నోట్ పూర్తి స్థాయిలో తీర్పు కూడా ఇచ్చింది. సిట్ అధికారులు ఆ తరహా ఆ తరహానే వాళ్ళంతా కూడా ఇప్పుడు ఆ డిపాజిట్ చేయడానికి వెళ్తున్నటువంటి తరుణంలో ఏసీబీ కోర్టులో మరొక పిటిషన్ దాఖలైంది. అది అనూహ్య పరిణామం చెప్పుకోవచ్చు. అసలు వీరు మొన్న దొరికినటువంటి నోట్ల ప్లేసులో వేరే నోట్లు పెట్టి దాన్ని డిపాజిట్ చేయాలని చూస్తున్నారంటూ కూడా కేసిరెడ్డి రాజశేఖర రెడ్డికి సంబంధించినటువంటి తరపు న్యాయవాది వరకు ఆయన ఏసీబీ కోర్టులో ఫైల్ దాఖలు చేశారు. సో దానిపైన కొన్ని అభ్యంతరాలు ఉన్నాయంటూ కూడా ఆయన కొన్ని కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. అయితే ఇవన్నీ కోర్టు విన్న తర్వాత ఏదైతే ఇప్పుడు అమౌంట్ మీరు డిస్ప్లే చేస్తున్నారో అవంతా కూడా డిపాజిట్ చేయడానికి వెళ్తున్నారో ఆ అమౌంట్ అంతా విత్ అంటే సీరియల్ నెంబర్స్ తో పాటు కూడా మీరు మొత్తం వీడియో అంతా చూపించి డిపాజిట్ చేసి డిపాజిట్ చేసిన తర్వాత మొత్తం ఈ వీడియో ఫుటేజ్ అంతా కూడా ఏసీబీ కోర్టులో సబ్మిట్ చేయమనేది కూడా కోర్టు ఆర్డర్ ఇచ్చింది. సో ఇంత తతంగా నడుస్తుంది. అంటే డబ్బులు దొరికిన దాంట్లో కావాలనే ప్రభుత్వం కూడా ఒకసారి మార్చే అవకాశం ఉంది, మా పైన నిందలు వేశారు కాబట్టి మాకు ఎటువంటి సంబంధం లేదని కూడా వీళ్ళు చెప్తున్నప్పటికీ కానీ అయితే దొరికినటువంటి డబ్బులు ఎవరైతే పురుషోత్తం ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఆధారంగా వినయ్ కానీ వీళ్ళందరినీ కూడా మేము అదుపులోకి తీసుకున్నాం, అరెస్ట్ చేశారు. దాంతో పాటు ఇప్పటికే వృద్ధమాన కాలేజ్ సంబంధించిన యాజమాన్యం కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయిందని కూడా భావిస్తున్న నేపథ్యంలో ఆ ఫామ్ హౌస్ లో దొరికిన పదకొండు కోట్ల రూపాయలు మద్యం సంబంధించినటువంటి ఆ డబ్బు అనేది కూడా వీళ్ళు సిట్ అధికారులకు బలమైనటువంటి ఆధారాలు లభించాయి. దాని దగ్గరగానే అక్కడ తనిఖీలు చేసినప్పుడు అవన్నీ దొరికాయి. సో ఈ అన్ని అంశాలను కూడా ఏసీబీ కోర్టుకి సిట్ అధికారులు తీసుకెళ్లడం జరిగింది. సో ఎదురుపడికని ఇప్పుడు ప్రస్తుతానికైతే అమౌంట్ అయితే డిపాజిట్ అవుతుంది. డిపాజిట్ అయిన తర్వాత వీడియో అయితే ఇవ్వమనేసి అడుగుతున్నారు. సో చూడాలి ఇంకా ఈ కేసులో ఎన్నెన్ని సంచలనాలు బయటకు వస్తాయో. ఇంకా చాలా ప్లేసెస్ కూడా ఇంకా రైడ్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి వాటి మీద కూడా ప్రత్యేకమైనటువంటి నిఘా సిట్ అధికారులు పెట్టడగా మనకు సమాచారం అవుతుంది. సో ఎల్లుండి వీళ్ళు బెయిల్ పిటిషన్ కూడా వేశారు కాబట్టి వాటి విచారణకు రాబోతుంది. ఒకవేళ బెయిల్ పిటిషన్ లో బెయిల్ కానీ నిందితులుగా దొరికితే వాళ్ళు ఏం మాట్లాడతారు ఏంటనేది కూడా అదొక వెయిట్ చూడాల్సిన అవసరం ఉంది.
Right, thanks for the updates Rana. చూస్తూ ఉన్నాము లిక్కర్ కేసులో ముఖ్యంగా పదకొండు కోట్ల రూపాయలు సీజ్ వ్యవహారం మలుపుల మీద మలుపులు తిరుగుతూనే ఉంది. చూడాలి ఏం జరుగుతుంది.